బులెటిన్లో breaking news చూస్తున్నా. పోసాని కృష్ణమురళికి రిమాండ్ విధించింది గుంటూరు సిబిఐ కోర్టు. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు రిమాండ్ విధించింది. దీంతో పోసానిని గుంటూరు సబ్ జైలుకు తరలిస్తూ ఉన్నారు. అయితే న్యాయమూర్తి ఎదుట పోలీసులు పోసానిని హాజరుపరిచినప్పుడు ఆయన కన్నీరు పెట్టుకున్నారు. రెండు రోజుల్లో బెయిల్ రాకపోతే బలవన్ మరణమే శరణ్యమన్నారు. సీఎం చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యల కేసులో పోసానిని జడ్జి ఎదుట పోలీసులు హాజరుపరిచారు. అయితే న్యాయమూర్తి ఎదుట ఆవేదన వ్యక్తం చేసిన పోసాని తాను తప్పు చేస్తే నరికేయాలన్నారు. తన ఆరోగ్య పరిస్థితి సరిగా లేదని రెండు ఆపరేషన్లు జరిగాయన్నారు. తనకు స్టెంట్లు వేశారని చెప్పారు. రాష్ట్రమంతా తిప్పుతున్నారని, పోలీసులు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. సో మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు,
ఈ రోజు పోసాని కృష్ణమురళిని ఈ చంద్రబాబు నాయుడు తనపై చేసిన అనుచిత వ్యాఖ్యల మీద సిఐడి వాళ్ళు ఐదు నెలల క్రితమే కేసు నమోదు చేయడం జరిగింది. ఈ రోజు సిఐడి ముందు పోసాని కృష్ణమురళికి సంబంధించి ఆ, ఐదు కేసులు నాలుగు కేసుల్లో బెయిల్ మంజూరు అవడం జరిగింది. ఆదోని అదేవిధంగా కోర్టు సంబంధించి రాజంపేట కోర్టులో బెయిల్ మంజూరు అవడంతో ఈ రోజు పోసాని కృష్ణమురళి విడుదల అవుతారని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అయితే అనుకున్నాం. కానీ అనూహ్యంగా ఏదైతే ఉందో సిఐడి వాళ్ళు.
పోసాని కృష్ణమురళికి రిమాండ్ విధించింది గుంటూరు సిఐడి కోర్టు. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు రిమాండ్ విధించింది. దీంతో పోసానిని గుంటూరు సబ్ జైలుకు తరలిస్తున్నారు. అయితే న్యాయమూర్తి ఎదుట పోలీసులు పోసానిని హాజరుపరిచినప్పుడు ఆయన కన్నీరు పెట్టుకున్నారు. రెండు రోజుల్లో బెయిల్ రాకపోతే బలవన్ మరణమే శరణ్యమన్నారు. సీఎం చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యల కేసులో పోసానిని జడ్జి ఎదుట పోలీసులు హాజరుపరిచారు. అయితే న్యాయమూర్తి ఎదుట ఆవేదన వ్యక్తం చేసిన పోసాని తాను తప్పు చేస్తే నరికేయాలన్నారు. తన ఆరోగ్య పరిస్థితి సరిగా లేదని రెండు ఆపరేషన్లు జరిగాయన్నారు. తనకు స్టెంట్లు వేశారని చెప్పారు. రాష్ట్రమంతా తిప్పుతున్నారని, పోలీసులు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు.